నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Big breaking news అనే చెప్పొచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే సత్యమేవ జైతే, సత్యమేవ జైతే, సత్యం మరోసారి గెలిచింది. ఎక్కడైనా సరే మన భారతదేశంలో ఇవాళ గన న్యాయం జరగకపోయినా కూడా ఒక పదేళ్ళైనా సరే, పన్నెండేళ్ళైనా సరే, పదైదేళ్ల తర్వాత అయినా సరే ఖచ్చితంగా నిజం నెమ్మదిగా గెలుస్తుంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అదే ఇవాళ రుజువైన రోజు. అసలు ఏం జరిగింది, ఇవాళ ఏం జరిగింది, ఇవాళ అంత ప్రాముఖ్యత ఏంది అని మనం చూస్తే, ఓబులాపురం మైనింగ్ కంపెనీకి సంబంధించిన కేసు అది రెండు వేల తొమ్మిదిలో రిజిస్టర్ అయింది. రెండు వేల తొమ్మిదిలో కేసు రిజిస్టర్ అయింది. రెండేండ్ల విచారణ అనంతరం రెండు వేల పదకొండులో ఛార్జ్ షీట్ అంటూ వేశారు. ఆ ఛార్జ్ షీట్ ఆధారంగా ఇన్ని సంవత్సరాలు విచారణ జరుపుతూ జరుపుతూ రెండు వందల పంతొమ్మిది మంది సాక్షుల్ని విచారణ అనంతరం ఆ సాక్షులు ఇచ్చిన స్టేట్మెంట్లు, అదేవిధంగా ఈ గనులకు సంబంధించిన డాక్యుమెంట్లు అన్నీ కలెక్ట్ చేస్తే ఏకంగా మూడు వేల మూడు వందల ముప్పై ఏడు డాక్యుమెంట్లు కలెక్ట్ చేసి దీంట్లో నిజమైన దోషులు ఎవరున్నారు, ఎవరు లబ్ధి పొందినారు వెలికి తీశారు ఈ cbi వారు. మొత్తం మీద ఇవాళ ఇచ్చినటువంటి తీర్పు ఏంటంటే ఏడు మందికి ఇద్దరిని నిర్దోషులుగా తేల్చేసింది cbi కి సంబంధించిన నాంపల్లి కోర్టు. అసలు ఈ ఐదు మంది దోషులు ఎవరు? ఏ వన్ బివి శ్రీనివాసరెడ్డి, ఈయన వచ్చి స్వయాన గాలి జనార్దన్ రెడ్డి గారికి బామర్ది. సరే, ఏ టూ వచ్చి ఏకంగా గాలి జనార్దన్ రెడ్డినే. ఏ త్రీ వచ్చి gali janardhan reddy గారి కంపెనీ, ఆ కంపెనీ ఏంటంటే O M C company, Obulapuram mining company. ఇంకా ఏ ఫోర్ వచ్చేసి V D Rajagopal. A five A five వచ్చి గతంలో మరణించారు, అంటే విచారణ దశలో ఉండగానే లింగారెడ్డి. ఏ సిక్స్ వచ్చి gali janardhan reddy స్వయాన పిఏ అయినటువంటి అలీ ఖాన్. ఇంకా A seven, A eight, A నైన్లో అప్పట్లో ఐఏఎస్ అధికారిగా పనిచేసినటువంటి శ్రీలక్ష్మి గారు ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు విశ్రాంతి ఐఏఎస్గా ఉన్నటువంటి కృపానంద్ గారు, అదేవిధంగా అప్పట్లో గనుల శాఖ మంత్రిగా పనిచేసినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు. వీళ్ళ ముగ్గురికి ఎటువంటి శిక్షలు పడలేదు. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండులోనే కోర్టుకు వెళ్ళి ఆవిడ ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నటువంటి శ్రీలక్ష్మి గారు నాకు ఈ దీంట్లో ఎటువంటి తప్పు లేదని చెప్పి కోర్టు దగ్గరికి పోయి ఆర్డర్ తెచ్చుకొని ఆవిడ ఈ కేసు నుంచి తప్పించుకునేది. కానీ cbi కోర్టు వారు మళ్ళీ ఆమె పైన కేసు వేసినారు. ఎందుకంటే ఆవిడ పనిచేసేటప్పుడు ఆ మైనింగ్కి సంబంధించి క్యాపిటివ్ మైనింగ్ అనే దాంట్లో నుంచి క్యాపిటివ్ అనే వర్డింగ్ తీసేసింది. ఆ క్యాపిటివ్ అనే వర్డింగ్ తీయడం వల్ల కోర్టుకు సమర్పించిన డాక్యుమెంట్స్లో ఆవిడికి శిక్ష పడకుండా తప్పించుకునింది. సో అది ఓవరాల్గా అది క్యాపిటివ్ మైనింగ్ కాబట్టి ఆవిడగా శిక్షార్హురాలు. అసలు ఈ క్యాపిటివ్ మైనింగ్కి మైనింగ్కి డిఫరెన్స్ ఏంటంటే, దాంట్లో ఓబులాపురం మైనింగ్ కంపెనీకి సంబంధించి అక్కడ గనులు ఏదైతే వెలికి తీస్తూ ఉన్నారో అక్కడ ఉన్నటువంటి ఖనిజాన్ని అరవై ఎనిమిది హెక్టార్లు కేటాయించారు ఈ ఓఎంసీ కంపెనీకి. ఎవరు కేటాయించారు? స్వయాన అప్పట్లో సీఎంగా ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి గారు కేటాయించారు. ఆ రాజశేఖర రెడ్డి గారు ఏమని కేటాయించారంటే అరవై ఎనిమిది హెక్టార్లు మాత్రమే తవ్వుకోవాలని కేటాయించారు. ఆ అరవై ఎనిమిది హెక్టార్లకు సంబంధించి మాత్రమే అక్కడ ఉన్నటువంటి ఖనిజాన్ని వెలికి తీయకుండా నెమ్మది నెమ్మదిగా కొన్ని వందల హెక్టార్ల మేర తవ్వడం మొదలుపెట్టేశారు ఈ Gali Janardhan Reddy and batch total. అప్పుడు ఏమి చేశారంటే, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ వారు ప్రతిరోజు కూడా అయ్యా అక్కడ అనంతపూర్లో మిగిలినటువంటి అంటే అక్కడ ఖనిజాన్ని వెలికి తీస్తూ ఉంటే మీరు బఫర్ జోన్ దాటి ఇక్కడ తవ్వడం వల్ల అక్కడ ఉన్నటువంటి చుట్టూరు ఉన్నటువంటి ప్రజలకి ఊపిరితిత్తుల్లో జబ్బులు వస్తున్నాయి, రకరకాల జబ్బులు ఎదుర్కొంటున్నారు, అక్కడ ఉన్నటువంటి వన్యప్రాణులు ఇబ్బంది పడుతున్నాయి, అక్కడ ఉన్నటువంటి అటవీ ప్రాంతాన్ని కూడా వీళ్ళు కొల్లగొట్టడం జరిగింది. అంటే కొన్ని వేల ఎకరాలకు విస్తరించేసినారు ఈ ఓఎంసీ కంపెనీకి సంబంధించి. సో ఈ టీడీపీ వారు అప్పుడు ప్రతిపక్షంలో ఉండి చేస్తున్నటువంటి ప్రెజర్ తట్టుకోలేక సరే అని చెప్పి సభా సంఘం వేశారు రాజశేఖర రెడ్డి గారు. ఈ సభా సంఘంలో అప్పట్లో ఎర్రంనాయుడు గారు, అదేవిధంగా తెలంగాణకు సంబంధించిన నాగం జనార్దన్ రెడ్డి గారు, ఇలా ఐదారు మంది టీము దాదాపు అంటే ఓఎంసీ ఎక్కడైతే ఉందో అక్కడ ఖనిజాలు ఉన్నటువంటి అనంతపూర్కు సంబంధించిన ఆ ప్రాంతం అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నం చేయగా ఇక్కడేమో ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు, ఈయనకు సంబంధించిన ఇక్కడ ఎవరు ఈ పోలీసు వారు ఎవరు ఇన్వాల్వ్ అవ్వరు, వీళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వరు. కానీ అనంతపూర్ని ఆనుకున్నటువంటి కర్ణాటకకు సంబంధించిన వ్యక్తి అయినటువంటి గాలి జనార్దన్ రెడ్డికి సంబంధించిన మనుషులు వీళ్ళపైన దాడులకు ప్రయత్నించారు, యత్నించారు. దానిపైన ఎటువంటి కేసులు పెట్టాల రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే కొన్ని వందల కోట్ల డబ్బులు gali janardhan reddy గారి నుంచి రాజశేఖర రెడ్డి గారికి ముడుపుల రూపంలో అందుతూ ఉండింది. ఇది మెయిన్ రీజన్. ఇంకా ఒక్క మాటలో లోగుట ఏమని చెప్పాలంటే రెండు వేల నాలుగులో పరిటాల రవి గారిని హత్య చేయడానికి కూడా మెయిన్ కారణం ఈ అనంతపూర్ జిల్లాకు సంబంధించిన ఈ ఓబులాపురానికి సంబంధించిన ఈ కంపెనీనే, ఈ యొక్క మైనింగ్ కంపెనీనే. ఎందుకంటే అనంతపూర్లో ఏ తప్పన జరుగుతూ ఉంటే అక్కడ మొహమాటం లేకుండా నిర్మోహమాటంగా ప్రాణాలకు తెగించి అడ్డపడేవాడు పరిటాల రవి గారు. అటువంటి ఆయన ఫస్ట్గానే ఎలిమినేట్ చేసేస్తే వీళ్ళు ఏదైనా చేయగలుగుతారు. అంటే మన దేశంలో కల్లా ఎక్కడ లేనటువంటి అంత అద్భుతమైన కోట్లాను కోట్లు ఇచ్చే ఖనిజము మన అనంతపూర్లో ఓఎంసీ ఓబులాపురం మైనింగ్ కంపెనీకి సంబంధించిన కంపెనీకి ఆల్రెడీ కట్టబెట్టేశారు. దీంట్లో నుంచి డబ్బులు రాబట్టాలంటే పరిటాల రవి లాంటి వాళ్ళు అడ్డపడకూడదు, సాఫీగా వెళ్ళిపోవాలి. సో పరిటాల రవి గారిని ఎలిమినేట్ చేసేశారు. అండ్ ఈయనకు ఎవరైతే సపోర్టివ్గా ఉంటారో వారిని గనుల శాఖ మంత్రిగాను, గనుల శాఖ సెక్రటరీగాను ఈ విధంగా నియమించారు. వాళ్ళే ఇవాళ ఏడేండ్లు జైలుకు శిక్షార్హులైనారు. శిక్షకి అర్హులైన వారు ఐదు మంది, శిక్ష నుంచి తప్పించుకున్నవారు సబితా ఇంద్రారెడ్డి గారు, అదేవిధంగా శ్రీలక్ష్మి గారు, అదేవిధంగా కృపానంద్ గారు. ఏమని వేశారంటే శిక్ష పదివేల రూపాయలు, అంటే ఏడేళ్ళు శిక్ష పడుతుంది. ఆ ఏడేళ్ళ శిక్షతో పాటు పదివేల రూపాయలు పూచీకత్తు కింద పదివేలు కట్టాలా కోర్టుకి అని చెప్పినారు. వీళ్లకు సంబంధం లేకుండా అంటే వీళ్ళల్లో ఐదు మందికి ఏడేళ్ళ శిక్ష విధించారు కదా, వీళ్ళల్లో ఏ త్రీగా ఉన్నటువంటి రాజగోపాల్కి, అంటే అప్పుడు ప్రభుత్వంలో పనిచేస్తూ ఉన్నాడు, అంటే గవర్నమెంట్ అఫీషియల్గా ఉన్నాడు రాజగోపాల్. ఆ రాజగోపాల్కి ఇంకా నాలుగేళ్ళు శిక్ష పెంచారు. అంటే ఆ రాజగోపాల్కి ఏకంగా పదకొండు ఏళ్ళ జైలు శిక్ష అంటూ పడింది. సో ఈ యొక్క ఐదు మంది నిందితుల్లో ఓఎంసీ కంపెనీ కూడా ఒకటి. ఆ యొక్క ఓఎంసీ కంపెనీ ఈ రెండు లక్షల రూపాయలు పూచీకత్తు కింద కట్టాల్సి వస్తుంది, ఏడేళ్ల జైలు శిక్ష. ఈ మొత్తం వ్యవహారంలో హైలైట్ పాయింట్స్ ఏమన్నా చూస్తే మనం అర్థమవుతుంది ఏంటంటే, రాజశేఖర రెడ్డి గారికి సంబంధించిన బ్రాహ్మణి స్టీల్స్ ఏదైతే ఉందో కడప జిల్లాలో, అనంతపూర్ దగ్గర, కడప జిల్లా కూడా దగ్గర, దాంట్లో మేము బ్రాహ్మణి స్టీల్స్ పెడుతున్నాము. దానికి సంబంధించి పదివేల ఎకరాలు, ఏకంగా పదివేల ఎకరాలు ప్రభుత్వం కేటాయించింది బ్రాహ్మణి స్టీల్స్కి, రాజశేఖర రెడ్డి గారికి సంబంధించిన దగ్గర కంపెనీకి. ఈ పదివేల ఎకరాలు కాక ఇక్కడికి వచ్చేటువంటి విఐపీలు వస్తూ ఉంటారు కాబట్టి వారి కోసం ఎయిర్పోర్ట్ కూడా కట్టిస్తామని చెప్పి ఏకంగా ఇంకొక నాలుగు వేల ఎకరాలు ఆక్రమించుకున్నారు. ఇక్కడ బ్రాహ్మణి స్టీల్స్ కంపెనీ స్టార్టు కాలా, ఏమి కాలా, కానీ ఈ బ్రాహ్మణి స్టీల్స్ కంపెనీ పేరు చెప్పి కొన్ని కోట్లాను కోట్లు లోన్ రూపంలో తీసుకున్నారు గవర్నమెంట్ నుంచి. ఆ గవర్నమెంట్ నుంచి లోన్ కట్టకపోగా ఆ లోన్ ఇప్పుడు మాఫీ అయిపోయినది. ఇది దాన్ని మొత్తం లోగుడు రాజశేఖర రెడ్డితో పాటు gali janardhan reddy ఇంతమంది ఇన్వాల్వ్ అయ్యి ప్రభుత్వ డబ్బులు లూటి చేశారు. మొత్తం మీద బ్రాహ్మణి స్టీల్స్కి అప్పుడున్నటువంటి డాక్యుమెంటేషను, అప్పుడు దొరికినటువంటి ఆధారాల ప్రకారం ఏకంగా ఎనిమిది వందల ఎనభై కోట్ల రూపాయలు బ్రాహ్మణి స్టీల్స్ కంటే అప్పచెప్పారు. ఏది అక్రమంగా అక్రమంగా ఈ ఓబులాపురం గనుల నుంచి ఏకంగా ఎనిమిది వందల ఎనభై కోట్ల రూపాయలు బ్రాహ్మణి స్టీల్స్కి అప్పనంగా అప్పగించారు. ఇంకా ఈ మొత్తం వ్యవహారంలో ఇంకొక హైలైట్ పాయింట్ ఏంటంటే, ఈ విచారణ దశ అయ్యి ఒకసారి జైల్లో ఉండగా gali janardhan reddy అప్పట్లో cbi జడ్జిగా ఉన్నారు. పట్టాభి ఆయన, ఆ పట్టాభి అని ఆయనకు లంచం ఇచ్చి మరీ అప్పుడు బెయిల్ దక్కించుకున్నాడు gali janardhan reddy. ఈ మొత్తం వ్యవహారం బయటికి రావడం, జడ్జి పొజిషన్ నుంచి ఆయన సస్పెండ్ చేసేయడము, ఈయన మళ్ళీ జైలుకి పంపించడం, మొత్తం టోటల్గా ఒక లైన్ ప్రకారం జరిగిపోయింది. ఓవరాల్గా ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించిన విషయం ఇది. ధన్యవాదాలండి.